పేపర్ బాయ్ అవును నిన్నే నా పేరు దండి వీర వెంకట విజయ శ్రీనివాస్ వరప్రసాద్ పూర్తిగా పిలవలేని కొంతమంది బద్దకస్తులు శ్రీనివాస్ అంటారు ముచ్చటగా ముద్దుగా పిలవాలనుకున్న వారు సీను అంటారు సుబ్బమ్మ గారు నా పేరు సుబ్బమ్మ కాదు లలిత ఓహో మరి మిమ్మల్ని ముద్దుగా విని పిలుస్తారు లల్లి అనా పిల్లి అని నీకెందుకు పేరు లలితంగా ఉంది పర్సనాలిటీ లలిత లావణ్యంగా ఉంది ఏమిటి వెటకారంగా ఉందా అసలు పేపర్ నెల రాయి విసినట్టు విసడం ఏమిటి చేతికి వచ్చగా ఇవ్వచ్చు అనుకోండి ప్రతి వాళ్ళ చేతికి ఇస్తూ పోతే కొంతమందికి వాళ్ళ ఉదయం పేపర్ రేపు సాయంత్రానికి రేపు సాయంత్రం పేపర్ ఎల్లుండి అని అంతుతుంది అందుకని కొన్ని విసరాలి కొన్ని ఎగరేయాలి కొన్ని చేతికి ఇవ్వాలి నేను ఎంత గట్టిగా విసిరినా పడే వాళ్ళ చేతిలో అది పువ్వులా పడటం మన టాలెంట్ చాలండి మీరు వెళ్ళొచ్చు చూడండి ఆ పేపర్ లో పేజ్ నంబర్ ఫోర్ కాలం నంబర్ త్రీ లో ఆడవాళ్ళకి పనికొచ్చే ఉద్యోగాల ప్రకటన ఉంది నేను ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నట్టు ఇతను కదా తెలుసు మారదలా ఆ పేపర్ నీకు ముందే తెలుసా ఏ రోడ్డు మీద పరాయి వాడితో పరాస్కాలంటే చెప్ప పరాయి వాడు కాదు అతను నా బాయ్ నీ బావ మొగు నేనుండగా ఆడేవాడే బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అయినా మ్యాన్ ఫ్రెండ్ అయినా ఫ్రెండ్ ఫ్రెండ్ అయినా అని నేనే రోజు రోజుకి నువ్వు హద్దు ఆహా నన్ను జాగ్రత్త అన్నది గొప్పదానం అయిపోయావా చూడవే నీ చెల్లి నన్నే పట్టుపట్లా మంచి గొడ్డుకో దెబ్బ మంచి మనిషికో మాట అన్నారు మాటతో మారటానికి నువ్వు మనిషివి కాదు నాలుగు బాధడానికి గొడ్డిని కాదు తొందరగా బయలుదేరు నీకు ఇంటర్వ్యూ టైం అవుతుంది ఈసారైనా ఉద్యోగం వస్తే ఆ ఏడుకొండల వాడి దగ్గరికి నడిచొస్తానని మొక్కుకున్నాను నువ్వు నువ్వు పేపర్ బాయ్ కదూ మరి ఆటో ఏమిటండి అలా ఆశ్చర్యపోతారు చూడండి జీవితం గడియారం లాంటిది ఒకటి నుంచి పన్నెండు వరకు నడిచే ముళ్ళు ఒక్కో చోట ఒక టైం పెడతాయి అలాగే నేను గడియారంలో ముల్లు లాంటి వాడిని జీవితంతో పోటీ పడి తిరుగుతూనే ఉంటాను గెలుస్తూనే ఉంటాను పదండి ఎక్స్క్యూజ్ నువ్వు ఇంటర్వ్యూ పాస్ అయినండి ఆశ్చర్యపోకండి ఇంటర్వ్యూ అయ్యాక తీరిగ్గా కూర్చొని ఏ కూల్ డ్రింక్ తాగుతూ ఆశ్చర్యపోతుంది మీ అందరికీ ఒకే ఒక ప్రశ్న వేస్తాను దానికి మీరు సమాధానం చెప్పాలి నాకు నచ్చిన సమాధానం చెప్పిన వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్ వస్తుంది ఓకే అలాగే సార్ ఓకే ఓకే సార్ ఈ టైం లో మీరు కూల్ డ్రింక్ నా డ్యూటీ అయిపోయింది నాకు కూడా కూల్ డ్రింక్ పట్టుకురా పో కస్టమర్స్ కి ఎప్పుడేం కావాలో ఎలా కావాలో తెలుసుకొని అడగకుండా సర్వ్ చేయడం కూడా మన ఎక్స్ట్రా టాలెంట్ నేను నిరుద్యోగులు కావాల్సింది కూల్ డ్రింక్ తీసుకోండి మీరు గడియారం ఏముంటండి ఊళ్ళో నుంచి మీరులోకి జంప్ చేశారు నా గడియారంలో ఈ ముళ్ళి ఇక్కడ సర్వర్ గా పార్ట్ టైం జాబ్ చెప్పండి ఏం చెప్పంటారు ఓ ని నన్ను చెప్పమంటారా చెప్పండి మీకు అక్కగారున్నారు చాలా మంచివారు మీకు బావగారున్నారు చాలా మంచివారు కారు మీరు చదువు పూర్తి చేసుకుని ఉద్యోగం కోసం కాళ్ళు అడిగేలా తిరుగుతున్నారు ఎమ్ రైట్ ఎవరో చెప్పకుండా మీకు నేను వివరాలు ఎలా కలిస్తాయండి తెలుసుకోవాలనుకున్న విషయం తెలుసుకోవాలనుకున్న టైంకి గా తెలుసుకోవడం మన టాలెంట్ మీకు ఉద్యోగం కావాలి అంతేగా అదేదో కూల్ డ్రింక్ ఇచ్చినంత సులువుగా చెప్తారేంటి అవునండి నేను అబద్ధం చెప్పడం లేదు నిజమే చెప్తున్నాను మీరు నిజంగానే ఉద్యోగం చేయాలనుకుంటే ఇదిగో నా విజిటింగ్ కార్ ఇదేంటి ఇది విజిటింగ్ కార్డా విజిటింగ్ కార్డ్ ఎలా ఉన్నది అన్నది కాదు ప్రశ్న అసలు అక్కడ ఉద్యోగం ఉన్నదా లేదా అన్నది ఆన్సర్ మీరు కరెక్ట్ గా ఆరు గంటలు అక్కడ రండి ఇఫ్ యు వాంట్ కూల్ డ్రింక్ తీసుకోండి బిల్ నేను పే చేస్తాను హాయ్ వెల్కమ్ వెల్కమ్ ఏమిటి ఈ డాన్సులు గెంతులను చూస్తున్నారా మేమంతా సర్దా కోసం ఈ డాన్స్ చేయట్లేదండి విరాట మహారాజు నర్తనశాల చూసే వాళ్లకు నాచ్యమందులా కనపడవచ్చు కానీ అదే పాండవులకు ఆశ్రయం ఇచ్చింది పాపాత్మనైన కీచుకుడిని పతనం చేసింది ఇది అంతేనండి ఎంతో మంది నిరుద్యోగులకు ఆశ్రయం నిరుత్సాహం అయిన కీచుకుడి పతనం అందుకే దీని పేరు నర్తనశాలని పెట్టాం మేమంతా చదువుకొని ఉద్యోగాలు రాక బల్ల కింద లంచాలు ఇవ్వలేక మంత్రిగా రికమెండేషన్ తేలేక నిరుత్సాహంతో చావలేక దాన్నే ఉత్సాహంగా మార్చుకొని స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇస్తూ ఆ ఆదాయాన్ని పంచుకుంటున్నాం మీరు మా జాతి వాళ్ళే పసికట్టి మిమ్మల్ని మా నర్తన్ సార్ ఆహ్వానించాం అంటే మీరు నాకు ఇస్తానన్న ఉద్యోగం ఇదా అవునండి మరి నా డాన్స్ రాదే మా నర్తన సార్ లో పెట్టినప్పుడే మీకు సగం డాన్స్ వచ్చినట్టు ఐఎమ్ ద మాస్టర్ యూఆర్ ద స్టూడెంట్ యూఆర్ ద బెస్ట్ సింకా నాకు ఆటలన్నా పాటలన్నా ఆట రెత్తిన అమ్మాయిలన్న ఉల్లి పుసుకుని చచ్చిపోయేంత ఇష్టం మీ నట్యం అమోఘం అద్భుతం మిమ్మల్ని మీ నట్యాన్ని చూస్తే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతుంది కోయల మీ బట వింటే ఉల్లి పుసుకుని చచ్చిపోతుంది కోడి పుంజు పెట్ట పెట్ట మీ వయ్యారాన్ని తలకిస్తే తీర పట్టంత గుడ్డు పెడుతుంది

నేనే హోటల్ కి హోల్సేల్ గా ప్రొపరేట్ నా పేరు బుక్కాలంబోదరం రఫ్ బోలా ఏమిటి గోల జాగీల చెప్పిద గిలగిల బిలబిల ఓ మీ నట్యం అమోఘం అద్భుతం ఆ అడుగు ఆ అడుగులో జిడుగు అందమైన మడుగులో వెన్నెల కథం తొక్కుతూ ఓ ఏ మా కదలికలు భంగిమలు బొంగిమలు మీకు మా జోహాలు పెట్టలేము మీ ఆట చెడ్డ పేర్లు గిడ్డ పేర్లు చెడ్డ తిరగండి థ్యాంక్స్ వెరీ మచ్ సార్ ఏమిటాయా అది మీరు డాన్స్ బాగా చేశారండి థ్యాంక్ యూ సార్ మీ స్టెప్స్ కూడా అదిరిపోయాండి అదేంటా స్టేజ్ బానే ఉందిగా మీరు బాలేజ్ అండి సారీ సార్ మరి మిమ్మల్ని ఒకటి అడగాలండి ఏమిటయా అది అదే మీ అదేనండి మీ ఆటోగ్రాఫ్ కావాలండి ఆటోగ్రాఫా ఏం చేస్తారు ఈ ఆటోగ్రాఫ్ ఇంటికి వెళ్ళండి చూసుకుంటానండి దాని తర్వాత మళ్ళీ చూసుకుంటానండి బాగా చూసుకో అలాగే నీ పేరు ఎనిమిదాకుల వెంకట్రావు అవునా ఎనిమిది ఆకులు అని ఎందుకు పెట్టుకున్నావు ఏడాకులు ఎందుకు పెట్టుకోలే పెట్టుకోలేకులు సజనాల కంటే ఇంకా ఎక్కువ ఉంటారు ఎనిమిది అక్కలు నువ్వేదో గొప్ప వాడివని నిన్ను ఇక్కడికి పిలిపించలేదు నీకో పెళ్ళ ఉంది దానికి నువ్వు మూడివి దానికో ఉంది అది నీకు మరదలు అందమైన మరదలు హంసలాంటి మరదలు యువకుల హృదయాలను కదిలించి హింసలాంటి వరదలు నువ్వు పరమహంస పెళ్లి చెయ్యలేకపోవడం పరమహింసంటిది దానికి పెళ్లి చూస్తాను చూస్తాను అద్దు రూపాయ రూపాయలు దొరికితే ఇంకొకసారి ఆ కోత కూసావంటే నిన్ను ఇంట్టుకులు చేసి అగ్గు పుల్ల గీసి ముట్టించేస్తే మాడి మసీ నీ మరదలకి వెంటనే పెళ్లి చేయగలండి ఇలా డబ్బు రేపు నీ మరదలి ఖర్చులకు నేను నిర్ణయించబోయే ఉత్తమ పురుషులతో పెళ్లికి ఒప్పుకున్నట్టుకు గాను అందువల్ల మీ ప్రయోజనం ఏంటంటే మీద తాటికాయ పడినా పర్వాలేదు కాని ఈడుచ్చిన ఆడపిల్ల మీద ఈగవారినా ఒప్పుకోను పది మంది ఆడదాన్ని పది రకాలుగా అనుకుంటే ఇరవై రకాలుగా నాకు అవమానంగా ఉంటుంది ముప్పై రకాలుగా బాధగా ఉంటుంది నూరు రకాలుగా నా మనసు చిడిపోతుంది అందుకే చెయ్యాలి వెంటనే వెళ్ళి అలాగే అంటే దీని ఆంతర్యమైన ఎలాగూ ఆ పిల్ల మన అంటే మూతి ముక్కు కిరికిరా తిప్పుతుంది అందుకే ఒక విధవని రెడీ చెయ్యి ఆ విధవని దానికి కట్టి పెట్టేద్దాం ఆ తరువాత వాడిని పక్కకు మన పక్కన చుట్టాం అంటే పులుసు వండుకు తిరేది ఏమిటండి ఇవాళ నుంచి కొత్త పాట ప్రాక్టీస్ చేద్దాం అనుకున్నాం గుర్తులేదా ఏమిటి ఆలస్యంగా వచ్చారు ఎనీ ప్రాబ్లం అవును ఏమిటా ప్రాబ్లం మనసు ప్రాబ్లం అమ్మో అయితే కొద్ది కష్టమే అయినా చెప్పండి ప్రయత్నిస్తాను ఈ రోజు సాయంత్రం నా పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు పెళ్లి చూపులు అంటే ఎగిరి గంతులేయాల్సింది పోయి ఇలా డలుగున్నారేమిటి ఇష్టమైనప్పుడు ఇష్టమైన వాడైనప్పుడు ఎగురి గంతేయచ్చు అయితే మీకు ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారన్నమాట పోనీకు పని చేయండి మీకు ఇష్టమైన వాడి దగ్గరికి వెళ్ళి ఒరే అబ్బాయి నన్ను ఒక్కొక్కడికి పెళ్లి చేస్తున్నారు వచ్చి కాపాడుకో చెప్పండి అంతే చెప్ప అతనంటే నాకు ఇష్టమే మరి నేనంటే అతనికి ఇష్టం ఉందో లేదో తెలుసుకోవద్దు తెలుసుకోవాల్సిన బాధ్యత నాది కాదు అతందే మీరు చెప్పకపోతే అతనికి ఎలా తెలుసుకోపోతే అతనే మగాడండి నాకు పెళ్లి ఇష్టం లేదు అతని తప్ప నన్ను ఆదుకునే వాళ్ళు మరెవ్వరూ లేరు ఏం జరుగుతుందో అదే జరుగుతుంది ఒకటి మాత్రం గుర్తుంచుకోండి ఆడది తనకిష్టమైన మగాడి దగ్గరే మనసు విప్పి చెప్తుంది